Hi friends, Sunny one four three YouTube ఛానల్కి welcome. ఈరోజు మనం మంచిర్యాలలోని లిక్కర్ మాల్కి వెళ్తున్నాం. అక్కడ ఏ ఏ లిక్కర్ బ్రాండ్స్ ఉంటాయి, అవి ఎంత కాస్ట్ ఉంటాయి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదిగో చూస్తున్నారు కదా, మనం ఐబీ చౌరస్తా వరకు రావడం జరిగింది. హనుమాన్ విగ్రహం నుండి క్రాస్ అవుతూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎస్, జంసన్ తెలంగాణ లిక్కర్ మాల్కు మనం రావడం జరిగింది. ఎస్, లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ జంసన్ లిక్కర్ మాల్, తెలంగాణ లిక్కర్ మాల్లో చాలా అంటే చాలా వెరైటీస్ లిక్కర్ మనకు అవైలబుల్గా ఉంది. నేషనల్, ఇంటర్నేషనల్ లిక్కర్ కూడా మనకు అవైలబుల్గా ఉండడం జరిగింది. ఈ లిక్కర్ మాల్లో మనకు ఈ లిక్కర్ గురించి వివరించడానికి మన ఫ్రెండ్ ఉండడం జరిగింది. తనను అడిగి తెలుసుకుందాం. ఈ లిక్కర్ మాల్లో లిక్కర్కి సంబంధించిన ఆ బాటిల్కి సంబంధించిన ప్రైస్ ఏ విధంగా ఉంటుంది, అసలు ఎక్కువగా తెలంగాణలో ఏ బ్రాండ్ను మన తెలంగాణ వాళ్ళు ఎక్కువ తీసుకునే బ్రాండ్ ఏంటి అనేది కూడా చర్చించుదాం. మళ్ళీ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ లిక్కర్ మనకు అవైలబుల్గా ఉంది. వీటన్నిటిని ప్రతి ఒక్కటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Sunny one four three YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.
Hi bro, చెప్పండి.
Hi, ఇది Blenders Pride two litre two litre ఇది one of the highest quality.
Blenders Pride two litres. Okay.
ఇది నార్మల్ ఏ పర్సన్ పర్లేదు, హై పర్సన్ నుంచి వెళ్ళి లో పర్సన్ వాళ్ళకి కేటగిరీ చెప్తున్నాను నేను. Rich people to low people poor people కూడా the most preference, most brand and favourite brand అంటే బీపీ బ్లెండర్స్ ప్రైడ్.
Blenders Pride. Okay.
దీన్ని మన టూ లీటర్ కూడా ఉంది. పార్టీ అవర్స్ ఎక్కువ ఉన్నాయి. మన తెలంగాణ ఎట్లుంటే తెలుసు కదా, చెక్కు ఉండాలి, ముక్కు ఉండాలి.
తెలుసు. కచ్చా.
అది బ్లెండర్స్ ప్రైడ్ అయితే సరిపోతుంది మనకి.
ఉమ్,
బాగా ఫేమస్, ఎవరికైనా ఇష్టపడుతుంది చాలా మందికి.
చాలా మంది. ఓకే బ్రో, అంటే ఇవి రెగ్యులర్గా మనకి ఎన్ని పోతా ఉంటాయి?
దీని మన టూ లీటర్ ఉంది.
ఒక ఒక డైలీ ఎన్ని పోతా ఉంటాయి?
ఇది వీకెండ్స్లో మాత్రం ఒక దగ్గర నలభై బాటిల్ నుంచి యాభై బాటిల్ వెళ్ళిపోతాయి.
వావ్, అట్లుంటుంది మన తెలంగాణలోతోటి.
బాగుంటుంది.
ఓకే.
మన అందరికీ అందరికి ఇష్టమైన ఆల్ రౌండ్ బ్రాండ్ అంటే B P, Sprite, Blenders Pride brand, Telangana from from Bollaram, in I M F L, Indian made foreign liquor ఇది.
B P Blenders Pride. This is Telangana brand, local to top. Bollaram. ఓకే,
ఆ, అంటే ఆ ఫారెన్లో ఫార్ములా పట్టుకొచ్చి మన ఇండియన్ తయారు చేస్తారు. ఇది మేడ్ మేడ్ ఇన్ బొల్లారం, సంగారెడ్డి.
సంగారెడ్డిలో తయారైద్ది. ఓకే అన్న, దీన్ని దేంట్లో యూజ్ చేస్తారు ఎక్కువ? దేంతో?
పార్టీస్లో ఎక్కువ వాడతారు, పార్టీస్లో ఎక్కువ వాడతారు మోస్ట్ అందరికీ, యూత్ కానీ యంగ్ కానీ ఎవ్రీ వన్ ప్రిఫరబుల్ మోస్ట్ ఇది.
ఓకే,
ఉమ్, ఇది ఎటువంటి హ్యాంగోవర్ కూడా ఉండదు తెల్లారి.
అంత స్మూత్గా ఉంటుంది.
స్మూత్ స్మూత్ ఉండదు కదా ఇక, స్మూత్ ఉండే మీడియం ఇక.
Medium quality.
ఆ. ఇది black dog.
Black Dog. Okay,
ఈ బ్లాక్ డాగ్స్లో మన దగ్గర వచ్చేసి ఇక్కడ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి.
ఎన్ని ఫ్లేవర్స్ అన్న?
త్రీ ఫ్లేవర్స్ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి.
త్రీయా?
ఇది వచ్చేసి ఇది
Okay,
Black Dog, Black Dog twelve years, fourteen years, fourteen years.
twelve years, fourteen years. Okay,
ఇది కూడా డిఐజిఓ వాళ్ళది, one of the most favourite brand. Maximum people prefer చేసే బ్రాండ్ అంటే బ్లాక్ డాగ్.
Black Dog చాలా స్మూతా, హ్యాంగ్ ఓవర్ ఉండదు, చాలా స్మూత్గా ఉంటుంది, నీట్గా.
ఇది స్మూత్గా ఉంటుంది, ఎట్టి పర్సెంట్ హ్యాంగోవర్ వస్తుంది ఇది కూడా. ఉమ్, బాగుంటుంది, చాలా స్మూత్ ఉంటుంది, నీట్ క్లాసిక్ ఇది డిఐజిఓ వాళ్ళది.
ఓకే, డిఐజిఓ
Signature the most favourite brand like B P.
B P.
ఇది సిగ్నేచర్, సిగ్నేచర్ బాగుంటుంది. Every one favourite brand, one of the favourite brand ఇది.
ఓకే, దీన్ని ఎట్లా యూజ్ చేస్తారన్న?
స్మూత్. ఇది వాటర్, కూల్ వాటర్ లేదంటే ఐస్ సోడాతో కూడా చేస్తారు మ్యాక్సిమం.
ఓకే, జెమ్సన్.
ఇది జెమ్సన్ ఇది. ఆ, ఇది బాగుంటుంది.
ఓకే,
ఎట్టి ఆ, ఇది స్మెల్లింగ్ కూడా అసలు ఉండదు, అసలు ఉండదు.
అస్సలే
ఇది ఎట్లా అంటే నీకు eighty percent zero percent alcohol, zero percent hangover ఉండదు.
హ్యాంగ్ ఓవర్ కూడా ఉండదు,
ఆ, మళ్ళీ నువ్వు నువ్వు పడుకొని లేచిన తర్వాత కూడా నీకు హెడేక్ ఉండదు, ఏముండదు, హెడేక్ ఉండదు.
హెడ్ఏక్ కూడా ఉండదు. ఓ
స్మెల్ కూడా మ్యాక్సిమం స్మెల్ తక్కువ ఉన్నదంటే ఇది ఒక్కటే.
ఓకే అన్న, ఇది మేడ్ ఇన్
ఇది మేడ్ ఇన్ ఇది ఐర్లాండ్.
ఐర్లాండ్.
ఐర్లాండ్ ఇప్పుడు స్కాట్లాండ్, స్కాట్స్ అనుకో స్కాట్లాండ్, ఐరిష్ కాబట్టి ఐరిష్ విస్కీ కాబట్టి ఇది ఐర్లాండ్.
ఓ ఐర్లాండ్.
ఐర్లాండ్
ఓకే అన్న, ఇది చాలా స్మూత్ ఉంటుంది, అసలు స్మెల్ రాదు.
చాలా smooth. One of the most favourite brand
Okay, Jameson,
Jameson. Smell అసలు మళ్ళీ దీనికి కూడా ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉంటారు మన తెలంగాణ.
జెమ్సన్ బ్రాండ్. దీని కాస్ట్ అన్న?
Two thousand six ninety
Two thousand six ninety Jameson without smell.
Jameson without smell.
Thank you.
ఇలా మనకి టూ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది, ఈ వన్ ఎయిటీ ఎంఎల్ ఉంటే టూ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. దానికి వచ్చేసి seven fifty.
Okay,
Absolute line ఇది. Sorry sir,
plain plain vodka డైరెక్ట్గా.
absolute plain vodka ఇది. డైరెక్ట్గా ప్లేన్ కాదు, నువ్వు ఏ ఫ్లేవర్ మిక్సింగ్ చేసుకోవద్దు దీనికి. ఇది వచ్చేసి absolute vodka.
Absolute vodka
vodka వడ్కాలో five flavours ఉన్నాయి దీంట్లో, ఫైవ్ Flavours ఉన్నాయి మన ఇక్కడ ప్రజెంట్ తెలంగాణలో వచ్చేసి ఫైవ్ ఫ్లేవర్స్ ఉన్నాయి.
five flavours. Okay, తెలంగాణలో. ఓకే,
ఒకటి ఇది వచ్చేసి మదిరేన్, మదిరేన్ ఫ్లేవర్ ఇది. ఇలా రెండు ఫ్లేవర్లు ఉంటాయి.
రెండు ఫ్లేవర్స్.
ఇది వచ్చేసి Raw lemon, Raw lemon.
Raw lemon direct.
ఇది ఓల్డ్ అంటే పండు లెమన్ ఇది.
పండు లెమన్. ఓకే.
ఇది vodka Sweden, absolute vodka from Sweden.
Vodka.
దీంట్లో ఫైవ్ ఫ్లేవర్స్ ఉన్నాయి.
Five flavours. Okay.
ఇది వచ్చేసి టోకీ, జపాన్.
ఓకే.
ఇది Japan.
Japan, made in Japan.
జపాన్లో one of the most high quality brand అనేది టోకీ.
జపాన్లో మోస్ట్.
సెంటర్ వస్తుంది, బాగుంటుంది.
ఓకే.
ఈ బ్రాండ్ వచ్చి ఈ బ్రాండ్ వచ్చేసి టోకీ.
Toki.
ఇది టీచర్స్ వాళ్ళది,
Teachers company.
Teachers import from Japan.
Okay. Teachers.
Teachers వాళ్ళది ఇది Import from Japan.
Okay. Japan. అన్న కాస్ట్ ఎంత ఉంటుంది దీనికి?
కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ఉంటుంది.
Five thousand seven hundred అన్న ఇది
seven hundred. ఇది సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్, మళ్ళీ
వన్ లీటర్ కూడా కాదు.
one litre seven hundred M L bottle.
Okay. దీన్ని మనం ఎట్లా యూజ్ చేయాలన్నా?
ఇది రా సిప్పింగ్ కొట్టచ్చు, ఐస్ క్యూబ్ వేసుకొని రా సిప్. దీనికి ఉన్న ఫ్లేవర్ అది. జపానీస్ విస్కీ అనేది రా సిప్పింగే బాగుంటుంది, రా సిప్పింగ్ బాగుంటుంది.
రా స్కిప్పింగే. వావ్.
ఐస్ క్యూబ్ వేసుకొని డైరెక్ట్ రా సిప్పింగ్ చేస్తేనే బాగుంటుంది. ఎగ్జాక్ట్ ఫ్లేవర్ అని తెలుస్తుంది మీకు, తెలుస్తుంది తెలుస్తుంది.
దాని ఫ్లేవర్ ఏంటో దాని కథ ఏందో తెలిసిపోద్ది. ఓకే అన్న.
కరెక్ట్ ఏ బ్రాండ్ అయినా పర్లేదు, మీరు రా సిప్పింగ్ చేస్తేనే దాని ఫ్లేవర్ అనేది కరెక్ట్ తెలుస్తుంది. వన్ మీకు కానీ కనీసం టెన్ ఎంఎల్ కానీ ఫైవ్ ఎంఎల్ కానీ రా సిప్పింగ్ చేస్తేనే దాని ఫ్లేవర్ మౌత్ ఉన్నప్పుడు తెలిసిపోతుంది మీకు.
ఓకే.
దీని ఆల్కహాల్ పర్సెంట్ వచ్చేసి ఫార్టీ త్రీ పర్సెంట్ ఆల్కహాల్ ఉంటుంది.
Forty three percent alcohol.
అదే కొంచెం నార్మల్ అన్నిటి ఏంటంటే ఫార్టీ టూ పాయింట్ ఎయిట్ ఉంటుంది, ఇది ఫార్టీ త్రీ పర్సెంట్ ఆల్కహాల్ ఉంది.
ఓకే. Forty three point ఉంటుంది. ఓకే అన్న.
ఇది ఈ ఫ్లేవర్ అనేది మళ్ళీ జపాన్ వాళ్ళు ఏం చేస్తారంటే, జపాన్ వాళ్ళు బాగా తెలియగలరు. ఈ ఫ్లేవర్ ఎక్కడ దొరకదు వాళ్ళది, వాళ్ళ దొరకదు.
వాళ్ళకి దొరకదు.
ఓన్లీ మన ఇండియన్స్ కోసమే స్పెషల్గా తయారు చేసిన ఫ్లేవర్ టోకీ
ఓ టోకీ ఇండియన్స్ కోసం especially.
Special అండి.
Okay bro. Okay.
ఇది వచ్చేసి ప్రీమియం బ్రాండ్ ఇది.
Premium brand. Okay.
Cost వచ్చేసి fifteen twenty fifteen twenty.
Fifteen twenty. Okay.
ఈ బ్రాండీ అసలు ఎక్స్ వన్ పక్కా ఉండాలి. ఎక్స్ వన్ అంటే ప్రీమియం అన్నట్టు Brandy.
Premium.
X one పక్కా ఉండాలి, ప్రీమియం బ్రాండీకి ఎక్స్ వన్ ఉండాలి పక్కా.
దీన్ని ఏ ఫ్లేవర్ మనం దేంట్లో ఎక్కువ మిక్సింగ్?
ఇన్ కేసు మనం సోడాతో ట్రై చేయొచ్చు, ఐస్ క్రీమ్తో ట్రై చేయొచ్చు. కానీ బ్రాండీ అనేది ఏంటంటే hot water, like light hot వాటర్తో ట్రై చేస్తారు. ఇలా లూక్ వామ్ లూక్ వామ్ వాటర్తో ట్రై చేస్తారు.
లైట్ హాట్ వాటర్, కొంచెం హాట్ ఉండాలి.
కొంచెం లైట్ హాట్ ఉంటారు.
నేను కొత్తగా వింటున్నా అన్న ఇది ఇది ఓకేనా?
రియల్ జోక్ కాదు బ్రాండీకి తెలియని కస్టమర్స్ ఏంటంటే లైట్ వాటర్తో ట్రై చేయాలి, బాగుంటుంది.
ఓకే, నైస్ అన్న.
హాట్ వాటర్తో కొంచెం.
వావ్.
ఇది వచ్చేసి Bombay Sapphire London dry gin.
Bombay Sapphire London dry gin.
ఇది dry gin imported from U K, U K వాళ్ళే ఇంపోర్ట్ చేసుకుంటాం.
Okay. U K U K నుండి మనం ఇంపోర్ట్ చేసుకుంటాం.
అవును.
ఓకే.
ఇది the the world number one dry gin, number one dry gin U K బాగుంటుంది ఇది.
World number one white dry gin. Okay. ఓకే.
మళ్ళీ ఇది కాక్టైల్స్లో ట్రై చేసుకోవచ్చు, సోలో ట్రై చేసుకోవచ్చు,
సోడాలా తయారు చేసుకోవచ్చు. ఓకే.
ఐస్ క్రీమ్ వేసుకొని కూడా ట్రై చేయొచ్చు.
ఓకే అన్న.
Okay.
Regular ఇది ఎయిట్ ఇయర్స్, ఇది twelve years, fifteen years.
Okay.
ఇది double time distillation, blended with Scotch malt sir, imported from Scotland Scotch.
Okay. Okay. Scotch.
ఇది స్మూత్గా ఉంటుంది, ఎటు పట్ల హ్యాంగ్ ఓవర్ ఉండదు, very smooth ఉండదు.
Very smooth, hangover ఉండదు. Okay, nice.
ఇది ఎట్లా ట్రై చేయాలంటే ఇన్ కేస్ ఆఫ్ మీరు ఎంత స్మూత్గా ఉంటుందంటే ఐస్ క్యూబ్ వేసుకుని ట్రై చేయొచ్చు మీరు, Ice cube try చేయొచ్చు, బాగుంటుంది.
Ice cubes. Okay. ఓకే.
ఎయిట్ ఇయర్స్ ఇది Japan, Japan eight years Japan smooth ఇది.
Japan's.
ఇది బాగుంటుంది, ఇంక ఇది ఇంకా బాగుంటుంది, ఇది ఫైనెస్ట్ ఇది. ఇంకా ఐస్ క్యూబ్ డైరెక్ట్ రా కూడా సిప్ చేస్తుంది, అంత స్మూత్గా ఉంటుంది, రా కూడా సిప్ చేయొచ్చు.
డైరెక్ట్ రా.
యాక్చువల్లీ ఏంటంటే ఇది ప్రీమియం ప్రీమియం ఎట్లుంటుంది అంటే యాక్చువల్గా రా సిప్పింగ్ చేస్తేనే బాగా టేస్ట్ వస్తుంది మీకు, కరెక్ట్ ఎగ్జాక్ట్ ఫ్లేవర్ ఫ్లేవర్ చేస్తుంది మీకు, బాగుంటుంది.
ఓకే.
ఇది first twelve years blend blend Scotch Scotch malts ఇది Scotch whisky age twelve years ఇది twelve years age twelve years బ్యారల్లో distillation చేస్తాను అన్నమాట. అది బ్యారల్తో ఉన్న పెద్ద పెద్ద బ్యారెల్ ఉంటే చేసిన దానిలో ఆల్కహాల్ పోసేసి సముద్రం లోపల టూ ఉంచుతారు.
Okay. Twelve years
Twelve years twelve years barrel ఉంటుంది, బ్యారల్ ఉంటుంది, ట్వెల్వ్ ఇయర్స్ బ్యారల్ ఉంటుంది, దాంట్లో ఫిల్లింగ్ చేసేసి లోపల పడుతుంది.
బ్యారెల్లో ఉంటుంది. ఓకే.
ఇన్ ఫస్ట్ కిల్లింగ్ బార్బన్ కేసెస్ అంటే బార్బన్ అంటే made of corn. First first దాన్ని ఏం చేస్తారంటే కార్న్ ఫ్లేవర్లో మిక్సింగ్ చేస్తారు.
కార్న్ ఫ్లేవర్లో.
కార్న్ ఫ్లేవర్ బార్బన్ అంటే యాక్చువల్ ఏంటంటే మేడప్ ఆఫ్ కార్న్ అది. ఆ కార్న్ ఫ్లేవర్లో ఫిల్లింగ్ చేస్తారు ఫస్ట్, తీసేసి నెక్స్ట్ స్కాచ్ మాల్ బ్లెండింగ్ చేస్తారు అన్నమాట.
ఓకే.
ఇది Grey Goose, Grey Goose
Grey Goose.
the world number one best vodka,
World number one best vodka.
best vodka vodka
Okay, nice అన్న.
imported from France, France France
France నుండి import చేసుకుంటాం మనం. ఓకే.
బాగుంటుంది ఇది. The world number one the first place ఉందంటే ఇది Grey Goose.
okay.
Next Belvedere.
Okay. దీన్ని మనం ఎట్లా యూజ్ చేసుడు?
You మీరు ఎట్లా అంటే according to the customer customer capacity పెట్టేసి మనం ఆల్కహాల్ సిప్పింగ్ చేయాలి.
ఓకే.
ఐస్ క్యూబ్తో ట్రై చేయొచ్చు. ఐస్ క్యూబ్స్ విత్ మామూలుగా ఇప్పుడు ఇన్ కేస్ ఆఫ్ కాక్టైల్స్ కావాలని అనుకో, బయట కాక్టైల్ దొరుకుతాయి, కాక్టైల్స్ మిక్సింగ్ చేసుకోవచ్చు, జింజర్ ఆయిల్ కానీ అట్లా కూడా ట్రై చేయొచ్చు మనం.
ఓకే.
ఇన్ కేస్ ఆఫ్ ఇది మనం డైరెక్ట్ సిప్పింగ్ అంటే ఐస్ క్యూబ్ వేసుకొని షార్ట్ టైప్ కూడా ట్రై చేయొచ్చు, దీన్ని షార్ట్ టైప్ కూడా ట్రై చేయొచ్చు చేయొచ్చు.
ఐస్ క్యూబ్స్ వేసుకొని షార్ట్ టైప్ కూడా ట్రై చేయొచ్చు.
లేదంటే ఇన్ కేస్ ఆఫ్ soda కూడా మిక్సింగ్ చేసుకోవచ్చు.
ఓకే. సోడా వేసుకోవచ్చు. ఓకే అన్న. ఓకే.
ఇది బ్రీజర్, ఇది బ్రీజర్లో first flavour introduced Bacardi company.
బ్రీజర్. Bacardi company. Okay.
Breezer వచ్చేసి బకాడి కంపెనీ వాళ్ళది. ఇది Cranberry flavour బాగుంటుంది.
Okay. Cranberry flavour. Okay.
Cranberry sipping కానీ ఆల్కహాల్ పర్సెంట్ కూడా ఎంత ఉంటుందంటే ఫోర్ ఫోర్ పర్సెంట్ దాకా ఉంటుంది, four four point five percent దాకా ఉంటుంది ఆల్కహాల్, బాగుంటుంది.
Okay.
బ్రీజర్స్ వచ్చేసి మన సెవెన్ సెవెన్ ఫ్లేవర్స్ అవైలబుల్ ఉన్నాయి flavours.
Seven flavours are Breezer.
Yes,
Okay.
ఇది బ్లాక్బెర్రీ.
బ్లాక్బెర్రీ బ్రీజర్లో ఇంకో రకం. ఓ బ్లాక్బెర్రీ.
బ్లాక్బెర్రీ బాగుంటుంది దీనికి.
ఓకే.
ఇన్ కేసు మనకి బ్రీజర్ వచ్చేసిందంటే యాక్చువల్గా మన గ్లో ఇస్తుంది కొంచెం, గ్లో అవును,
ఫేస్ గ్లో ఇస్తుంది. ఓకే, నైస్. అంటే దీన్ని తీసుకోవడం వల్ల ఫేస్లో గ్లో.
గ్లో ఉంటుంది కొంచెం, బాగుంటుంది.
ఓకే ఓకే అన్న.
మరి ఇది ఎట్లా అంటే కస్టమర్ని కొంచెం లైట్గా, అంటే నార్మల్గా మ్యాక్సిమం గర్ల్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు బ్రీజర్స్
ఓకే, నైస్ అన్న. గర్ల్స్ ఎక్కువ ప్రిపేర్ చేస్తారు.
ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అవునవును.
ఓకే, నైస్ అన్న.
ఇది మ్యాంగో మొన్న రీసెంట్ లాంచ్
మ్యాంగో ఫ్లేవర్ కూడా ఉందా బ్రీజర్లో?
ఇది. అవును,
ఓకే, నైస్ అన్న.
మొన్న రీసెంట్ లాంచ్ ఇది,
ఓకే.
మొన్న జస్ట్ ఈ flavour water melon,
water melon Breezer కూడా ఉంది.
వాటర్ మెలన్ కూడా ఉంది.
ఓకే, నైస్ అన్న.
ఇది కూడా బాగానే ఉంటుంది. మోస్ట్లీ ఇది కూలింగ్తో ఎట్లా అంటే కొంచెం వితౌట్ సీడ్స్ ఉంటాయి చూసిన.
వితౌట్.
ఇది వాటర్ మెలన్ ఎట్లా అంటే విత్ సీడ్స్ ఉన్నాయి కాదు, వితౌట్ సీడ్స్ ఉన్న సీడ్స్ లేని వాటర్ మెలన్ రెసిపీస్ కూడా తయారు చేస్తారు.
ఓకే అన్న. బక్ బ్రీజర్లో
బ్రీజర్ బ్రీజర్ వాళ్ళదే ఇదే సేమ్ కంపెనీ. ఈ అన్నిటికీ హెడ్ ఇది
అన్నిటికి హెడ్ ఇదా? బ్రీజర్లో head.
Head Bacardi eight percent alcohol
Okay. Bacardi eight percent alcohol.
alcohol the the equal to the two beer.
Okay. Two beer two బియర్స్ని తాగినంత కిక్ ఉంటుంది అనమాట.
అవును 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 eight Percent alcohol చూడండి, ఎయిట్ పర్సెంట్ ఆల్కహాల్ ఉంది, ఫార్టీన్ పర్సెంట్ ప్రూఫ్ ఉంది.
Okay, nice. ఓకే, నైస్ అన్న.
జమైకన్ ఇది
జమైకన్
ఫ్లేవర్, ఇది బ్రీజర్.
బ్రీజర్
ఇప్పుడు ఇది టాప్ మోస్ట్ ఉన్నది, మళ్ళీ ఇది టాప్లో ఉంది.
టాప్లు ఉందా? Okay.
Selling customer repeating selling ఎక్కువ ఉంది అడుగుతున్నారు.
ఓ, చాలామంది అడుగుతున్నారు.
అవునవును.
Okay.
Okay, Sunny one four three YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.